బీడీ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలనే డిమాండ్తో భారతీయ మజ్దూర్ సంఘం ఆధ్వర్యంలో బీడీ కార్మికులచే భారీ ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ ఎదుట కళ్లకు గంతలు కట్టుకొని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీడీ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, లేని యెడల ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని అన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత,
కార్మికులకు పెన్షన్లు, కార్మికులకు పెన్షన్లు, కనీస పెన్షన్, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక బిఎంఎస్ జిందాబాద్, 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 జిందాబాద్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జిందాబాద్, జిందాబాద్. కార్మికుల ఐక్యత.
బీడీ కార్మికులకు పింఛన్లు వెయ్యి రూపాయలు కూడా ఇస్తలేరు సరిగా, వాళ్ళకు రావడం లేదు. ఎంపీలకు అయితే అయితేనేమో వాళ్ళకు ఏసీ కార్లు, ఏసీ రూములు, యాభై వేల జీతాలు. కానీ మేము పొద్దుటి నుంచి కష్టపడి బీడీలు చేస్తుంటే కనీసం వేతనం ఒక వెయ్యి రూపాయలు కూడా పింఛని రావటం లేదు. మాకు ఐదు వేలు ఆరు రూపాయలు పింఛని రావాలని మేము కోరుకుంటున్నాము. కష్టపడి చేస్తే మాకు వచ్చేది ఏం లేదు. మెడల నొప్పులు, నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు, బీమార్లు ఇవన్నీ బీడీలు చేస్తే వస్తున్నాయి. కనీసం అవి మందులకు కూడా పైసలు సరిపోవటం లేదు. మీరు పింఛని ఐదు వేల రూపాయలు మాకు ఇవ్వాలని మేము
తప్పకుండా మాకు ఐదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలి. మాకు ఏ ఏసీ కార్లు వద్దు, బిల్డింగ్లు వద్దు, ఉండడానికి నీడ. కనీసం ఎన్నిసార్లు అప్లికేషన్ పెట్టినా ఇండ్లకు కూడా ఆ దిక్కు లేదు, ఇండ్లు లేవేం లేవు. ఆ లేక ఎంతో మంది బాధపడుతున్నారు. ఇవన్నీ ఇద్దామని చెప్పారు, మాటలే తప్ప చేతలు మాత్రం కనబడతలేవు. అది ఏం చేస్తారో ఇప్పుడు మాకు ఐదు వేల రూపాయల పెన్షన్ అయితే కావాలి తప్పనిసరి.
నవంబర్ ఇరవై ఏడవ తేదీ నాడు భారతీయ మజ్దూర్ సంఘ్ ఆధ్వర్యంలో ఢిల్లీలో సుమారు మూడు లక్షల మందితోటి నిరసన ప్రదర్శన నిర్వహించడం జరిగింది. దాని తర్వాత కేంద్ర మంత్రివర్గ ఉపసంఘం ఏదైతే ఉందో అరుణ్ జైట్లీతో కూడిన మా మంత్రివర్గ ఉపసంఘం భారతీయ మజ్దూర్ సంఘ్ నాయకులతో మాట్లాడి కార్మికులు కార్మికుల యొక్క సమస్యలు తప్పకుండా మేము పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. కానీ దాని తర్వాత ఈ నెలలో బడ్జెట్ ప్రవేశపెడితే ఆ యొక్క బడ్జెట్ లోపల మేము ఏమైతే డిమాండ్ చేశామో ఆ డిమాండ్లను మేము తప్పకుండా నిర్వహిస్తాం, మేము తప్పకుండా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇవాళ ఢిల్లీ పోయి వచ్చిన తర్వాత కేవలం రెండు నెలల తర్వాత ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్లో మన ఏదైతే ఉద్యోగస్తులు డిమాండ్ చేయడం జరిగిందో ఇవాళ అంగన్వాడీ ఆశా వర్కర్లకు జీతాలు పెంచాలి, పిఎఫ్ఈఎస్ఐ అమలు చేయాలన్నారు, దాన్ని పక్కన పెట్టిండ్రు. ఆదాయ పన్ను మినహాయింపు ఐదు లక్షల రూపాయ రూపాయల వరకు పెంచాలని చెప్పి చెప్పడం జరిగింది, దాన్ని పక్కన పెట్టిండ్రు. ఇవాళ తెలంగాణతో పాటు పదిహేడు రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి బీడీ పరిశ్రమ మీద జిఎస్టీ చేయడం జరిగింది, దాన్ని కూడా పక్కన పెట్టిండ్రు. అదేవిధంగా ఇవాళ పెన్షన్, ఈపీఎఫ్ పెన్షన్ ఏదైతే ఉందో కేవలం ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు మాత్రమే రావడం జరుగుతుంది. గారికి సమర్పించే వినతి పత్రం ఉందో దాంట్లో ఉన్న డిమాండ్లన్నీ కూడా నెరవేర్చే విధంగా కేంద్ర ప్రభుత్వం కనుక చర్యలు తీసుకోకపోతే రాబోయే ఐఎల్సి ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ యొక్క సమావేశాన్ని కూడా బహిష్కరిస్తామని చెప్పేసి భారతీయ మజ్దూర్ సంఘ్ ద్వారా తెలియజేస్తూ ఇవాళ ఖచ్చితంగా ఈ ఈపీఎఫ్ పెన్షన్ను ఐదు వేల రూపాయలు చేయాలి, సామాజిక భద్రతా నిధి కింద రెండు వేల కోట్లు కేటాయించాలి. అవి మరి అదేవిధంగా వేతన జీవులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఆదాయ పన్ను మినహాయింపు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా అంగన్వాడీ ఆశా మిగతా స్కీమ్ వర్కర్లందరికీ కూడా అందరికీ కూడా జీతాలు పెంచాలని చెప్పేసి భారతీయ మజ్దూర్ సంఘ్ ద్వారా.